సార్ ఇప్పుడు అతను నాయన అన్న అవుతాడు నాకు. మేమంతా ఇంటి దగ్గర ఉన్నాం. ఎవరు లేని టైంలో చూసి పిలిపించి వాళ్ళు ఇట్లా డబ్బులు వాళ్ళకి మేము 50 లక్షలు ఇచ్చారు వాళ్ళు. అసలుకి మాకు అసలు అయితే 50 లక్షలు ఇచ్చారు. మొత్తం అది వడ్డీలు వడ్డీ రాపించుకొని బాండ్లు అన్నీ మొత్తం 90 అయింది. ఆడికి మేము ఏమనలేదు, భూమి అయితే రాపించినాం. 2 కోట్లు పోతుంది ఒక ఎకరా, 2 ఎకరాల భూమి రాపించినాం. 2 ఎకరాల భూమి రాపించినాం. డబ్బులు వడ్డీ 10 లక్షలు అయితే 11 లక్షలు అయితే 6 లక్షలు వడ్డీ ఇచ్చినాం. మొన్నటికి ఇచ్చాం. అది కూడా ఇచ్చేస్తాం ఈ నెలాఖరికి అని చెప్పేసినాం. చెప్పేసినా కూడా మొత్తం అసలు అంతా కలిపేసి జనవరిలో ఇచ్చేస్తాం 90 లక్షలు అని చెప్పినాం. కానీ వినలేదు. పొద్దున్నే ఎవరు లేని టైంలో చూసి మనుషుల్ని ఫోన్ చేసి ఇడికి రాండి మాట్లాడదామని పిలిపించి, తుమ్మలపల్లి, ఆర్ తుమ్మలపల్లి సార్, వాళ్ళది ఆర్ తుమ్మలపల్లి సొంత మా ఇంటి ముందర వాళ్ళే.
మీది యా ఊరు? వాళ్ళ పక్క దాడి చేసింది ఎవరు? మీరు దాడి చేసింది ఎవరు? వాళ్ళ పేరు ఏం పేరు?
దాడి చేసింది తుమ్మల గంగాధర్ రెడ్డి, హైదరాబాద్లో ఉంటాడు. మల్లారెడ్డి, బండి మల్లారెడ్డి, టి కప్పాల నాగయ్య సార్, అనిల్ కుమార్ మా అన్న పేరు.
మీ నాయన పేరు ఏం పేరు? నీకు ఎంతమంది తగిలిన దెబ్బలు?
నన్ను కూడా కొట్టినారు సార్. ఇక్కడ నేను లాస్ట్లో వచ్చిన సార్, ఇంటి దగ్గర ఉన్నా, అన్నం తింటా అంటే ఫాస్ట్గా గొడవ జరిగిందని వచ్చిన. అంతలోపు తలకాయ వాళ్ళు వచ్చేసి సడన్గా తల కొడవళ్ళు, కొడవలతో సార్, కొడవళ్ళు, కట్టెలు, రాడ్లు అన్నీ ఉన్నాయి.
ఏదంతా దాడి చేసినారు?
కారులో వేసుకొని వచ్చి కొట్టినారు. మా లోపే కొట్టినారు సార్ అందరు వచ్చేసి. ఎవరు విశ్వనాథ్ రెడ్డి అని, ఈయన నంద్యాలపల్లి విశ్వనాథ్ రెడ్డి అని పులివెందులలో ఉన్నాడు. ఆ మనిషి అందరు వచ్చి పిలుచుకొచ్చి కొడవలు తీసుకొని కింద పన్నాడు సార్. కింద పన్నా కూడా వదిలిపెట్టలే, రాడ్డుతో కొడతా 50 ఏట్లు కొట్టినారు సార్. కింద పన్నా కూడా మా నాన్నని తలకాయలు ఈడ నా కొడవలతో నరికినారు. మా అన్నకి ఒక ఏటు ఈడ నరికినారు. కింద పన్నాడు, వదిలిపెట్టంటే కూడా వదిలిపెట్టకోకుండా నరికినారు సార్. వీళ్ళు మళ్ళా ఎటు పోలేని పరిస్థితిలో వాళ్ళ ఆ మనిషిని ఒక ఏటు కొట్టినారు సార్.